Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలోని ఎంఎంఎస్ ఫంక్షన్ హాల్ నందు నియోజకవర్గ అభ్యర్థి బికె పార్థసారథి, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు కుంటిమద్ది రంగయ్య ఆధ్వర్యంలో జయహో బీసీ సభ నిర్వహించారు. ఈ సభకు జయహో బీసీ సభకు ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
నందమూరి తారక రామారావు, జ్యోతిబా పూలే, అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పార్థసారథి మాట్లాడుతూ టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు అన్ని విధాలా పెద్దపీట వేసిందన్నారు. బీసీల జీవన విధానాన్ని మెరుగుపరచడంలో బీసీ సబ్ప్లాన్లను ఏర్పాటు చేసి ప్రముఖ పాత్ర పోషించిందన్నారు. వైసీపీ ప్రభుత్వం బీసీల ఓట్లతో గద్దెనెక్కి బీసీలకు మొండి చేయి చూపిందన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ పార్టీకి బీసీల సత్తా ఏంటో ఓట్ల రూపంలో చూపి వైసీపీని బంగాళాఖాతంలో కలపాలని పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి గెలిపిస్తే బీసీల రక్షణే ధ్యేయంగా రక్షణ చట్టాన్ని రూపొందిస్తామని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం బీసీలను ఓట్ల కోసమే వాడుకుని పదవులన్నీ ఒకే సామాజిక వర్గానికి కేటాయించారని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి, జిల్లా ప్రధాన కార్యదర్శి అంబికా లక్ష్మీనారాయణ, నియోజకవర్గ పరిశీలకులు నరసింహారావు, రాష్ట్ర సాధికారక కురుబ వడ్డెర ఒక్కలిగ కన్వీనర్లు గంగలకుంట రమణ, వెంకట్ పాండురంగప్ప, కన్వీనర్లు సోమశేఖర్, లక్ష్మీరెడ్డి, యాదవ సాధికారిక జిల్లా అధ్యక్షులు కేశవయ్య, చిన్న వెంకట్రాముడు, లీగల్ సెల్ అధ్యక్షులు శివశంకర్, ఈశ్వర్, బెల్లాల చెరువు చంద్ర, దేవ నరసింహప్ప, గోపాల్ రెడ్డి, జనసేన పార్టీ నాయకులు సంతోష్, వెంకటేష్, గిరిధర్ గౌడ్, అశ్వర్ధరెడ్డి, నీలకంఠారెడ్డి, సుధాకర్ రెడ్డి, అజంతుల్లా, ఉమర్ ఖాన్, వేణు జయరాం, పసుపులేటి శ్రీనివాస్, మరెడ్డిపల్లి నరసింహులు, వెంకటరమణ యాదవ్, దసయ్య, హరిజన గంగాధర్, రవినాయక్, తిరుపాల్, నాగభూషణ, నరసింహమూర్తి, మనోహర్, మాజీ జడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, గ్రామ పంచాయతీ అధ్యక్షులు, మహిళలు, జనసేన పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రజెంట్ మన శాసనసభ్యుడి చరిత్ర అందరూ బాగా చదివేశారు. శంకర్ నారాయణ వచ్చారు వలస పక్షి అని చెప్పి ఆ రోజు ధర్మవరం నుండి వలస పక్షులు మనకు కూడా సైబేరియన్ పక్షులు వస్తాయి, లేపాక్షి దగ్గర వస్తాయి, గుడ్లు పెడతాయి, అవి లేపుకొని వెళ్ళిపోతాయి. నేను ఆ రోజే చెప్పాను, పెనుగొండ నడిబొడ్డులో సైబేరియన్ పక్షి కన్నా అధ్వానంగా ఒక లిటిగేషన్ లాయర్ పెనుగొండకు వస్తున్నాడు, ఆ తప్పకుండా గుడ్లు పెట్టి దాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు వలస. ఆ పొద్దంతా మీరంతా కూడా ఇబ్బంది పెడతారు పెనుగొండ ప్రజానీకమని ఆ రోజే ఒక హెచ్చరిక జారీ చేశారు. అదే విధంగా ఈ రోజు అదే నిజమైంది, మీ అందరికీ తెలుసు. ఆ తమ్ముళ్ళు అన్న అంతా దోచేసుకుని ఈ రోజు బ్యాగ్ సర్దుకునేసి ఇక్కడ దోసేసి అనంతపురంలో పడ్డాడు ఈ రోజు, అవునా కదా? తర్వాత ఈ రోజు ఆ ముఖ్యంగా ఇంకొక వలస పక్షి ఎక్కడ బెంగళూరు నుండి కళ్యాణ దుర్గంలో దిగితే ఆ కళ్యాణ దుర్గంలో మన తిప్పేస్వామి గారి మిగతా వాళ్ళంతా కూడా ఆ ఆమె ఏ విధంగా అక్కడ చేసింది అదే విధంగా నెట్టుకొచ్చారు. అది వాస్తవం. అంటే నూరు లారీలు అంటే ఒక లక్ష రూపాయలు, ఒక లోడు అంటే నూరు లారీలు అంటే రోజుకు కోటి రూపాయలు. ఆ విధంగా అక్కడ చెరువులను కలుగొట్టు కొల్లుగొట్టడం అయితేనేమి, అదేవిధంగా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులకి జైలు పంపించడం అయితేనేమి, కేసులు బనాయించడం అయితేనేమి, ప్రోటోకాల్ అన్ని కూడా ఒక చరిత్ర ఉంది అక్కడ. అయితే అక్కడ చెత్త, ఆ చెత్త తీసుకుని వచ్చి ఇక్కడ వేస్తే ఇది బంగారం అవుతుందని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అవునా? అక్కడ చెత్త అయితే ఇక్కడ చెత్తనా? అక్కడ ఆ కళ్యాణదుర్గం ప్రజానీకం అంతా కూడా అమ్మా మహాతల్లి ఒక శని వెళ్ళిపోయిందని పండగ చేసుకుంటారు కళ్యాణదుర్గంలో ఇవి కూడా వస్తాయి. కానీ ఇక్కడంతా కూడా ఈ నాయకులంతా కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళంతా కూడా మా కుటుంబం తల్లి నువ్వు చాలా ఆడకుండా అంటారు కూడా ఇక్కడ కూడా ఈ కార్యకర్తలు కూడా అనడం జరిగింది. కానీ అదే శంకర్ నారాయణ వ్యతిరేకించినటువంటి ఆ వైర వర్గాలంతా మన నాయకులు మన పెద్ద పెద్ద రెడ్లంతా కూడా మా రెడ్డి వచ్చాడు, ఉషా చరణ్ రెడ్డి వచ్చాడు, ఆయన నడుద్దామని ఈ రోజు ముందుకు వెళతా ఉన్నారు. మనమంతా ఆలోచన చేయండి, పార్థసారథి మంచోడా, ఉషా చరణ్ రెడ్డి మంచోడా? పార్థసారథి ముప్పై ఏడేళ్ల సుదీర్ఘమైనటువంటి రాజకీయ చరిత్ర. ఏనాడు తన ఏడో ఏనాడల్లా ఏనాడు చేయవచ్చు తీసుకువద్దామని ప్లాన్ చేస్తే ఆ ఎనభై సమస్యలు ఈ ఈ దుర్మార్గులు, ఈ శంకర్ నారాయణ, ఈ జగన్మోహన్ రెడ్డి చేటాక్స్ భయపడి అవన్నీ కూడా తమిళనాడుకి కర్ణాటకకి పారిపోయినాయని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తిరిగి అవన్నీ రావాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. అవునా కాదా? నిద్రపోదమ్మా, ఏమైనా అంత తెలివిగా ఉన్నారు ఉంది మనకి. ఎక్కడ లేపాక్షి నాలెడ్జ్ హబ్ సిటీ ఆ రోజు మీ అందరికీ తెలుసు. అదే రాజశేఖర్ రెడ్డి ఉన్నటువంటి సందర్భంలో ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాలు అది భూమి సేకరించి దారాదత్తం చేసాడు ఒక ప్రైవేట్ కంపెనీల వాళ్ళకి. వాళ్ళు ఏదో యూనివర్సిటీలు తెస్తారంట, IT hub తీసుకొస్తారంట, డెవలప్మెంట్ చేస్తామని దాన్ని ఒక వేరే సంస్థకి ఇచ్చి అది కుదురు పెట్టి కెనరా బ్యాంక్ లో ఏడు వందల యాభై కోట్లు తీసుకున్నారు. తర్వాత మీ అందరికీ తెలుసు కోర్టులకు వెళ్ళడం, అది ఆగిపోవడం జరిగింది. మన నాయకుడు ట్రిబ్యునల్కి వెళ్ళి అది ఆపివేయించడం జరిగింది. ఆ రోజులో రైతాంగం నుండి కొన్నటువంటి భూమి ధర ఒకటిన్నర లక్ష రెండు లక్షలు మాత్రమే. ఈ రోజు ఆ భూమి మూడు కోట్లు రెండు కోట్లు పలుకుతా ఉంది ఆ ఏరియాలో. అంటే వేలాది కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి యొక్క మామూలు దానతత్వం చేసే కూడా పోతే అది ల్యాండ్ ట్రిబ్యునల్ కానీ, అదేవిధంగా సుప్రీం హైదరాబాద్ కమిటీ కూడా వెళ్ళి అది ఆపివేయించడం జరిగింది. అదే మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు కూడా ఆయన దృష్టి కూడా తీసుకుని వెళ్ళా. ఆయన కూడా ఒకటే చెప్పాడు, భవిష్యత్తులో తప్పకుండా లేపాక్షి నాలెడ్జ్ హబ్ భూముల్ని తప్పనిసరిగా అక్కడ పరిశ్రమ తీసుకుని వద్దాం. అదేవిధంగా బెంగళూరు సిటీలో ఉన్నటువంటి ఇండియాకు సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ ఏరియాలో ఈ రోజు పద్నాలుగు కోట్లు చేస్తా ఉంది. మనం ఒక ఎకరా రెండు మూడు కోట్లకు ఇస్తే వాళ్ళంతా కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ఆ విధంగా పరిశ్రమలు వస్తే మన ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందుకోసమే మేలుకొనాల్సినటువంటి అవసరం ఉంది. మనం డిఫెన్స్ తీసుకొచ్చాం, ఆశాన్ కంపెనీ తీసుకొని వచ్చాం. ఈరోజు పాల సముద్రం చుట్టూ అభివృద్ధి చెందుతా ఉంది. అదేవిధంగా పెనుగొండ ఆ రోజు అవి పంచాయతీకి ఎక్కువ, మున్సిపాలిటీకి తక్కువ. కానీ ఈ రోజు ఆ ప్రాంతం కూడా శరవేగంగా మూడు నాలుగు స్టేజ్లకు వెళ్ళిపోతూ ఉన్నాయి బిల్డింగ్లు. అదేవిధంగా రెట్లన్నీ కూడా ఈ రోజు మీ ఏది గోరంట్లో చాలా మంది ఉద్యోగాలు వచ్చారు, ఉద్యోగస్తులంతా వస్తా ఉన్నారు. ఇక్కడ కూడా రెంట్లు కూడా పెరిగిపోయినాయంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. అవునా కాదా? భూముల రేట్లు పెరిగినాయంటే చంద్రబాబు నాయుడు గారు కాదు, అవునా కాదా? పెడతాం, సూపర్ సిక్స్ అంశాలు కూడా జత చేస్తాం. ఆ విధంగా మనం ముందుకు వెళ్దామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మనం చూసినట్లయితే మనకి ఆ రోజు మన తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మనం చంద్రన్న బీమా తీసుకుని వచ్చాం. చంద్రన్న బీమా వల్ల ఎవరైనా సహజంగా మరణిస్తే రెండు లక్షల రూపాయలు ఇచ్చాం. అదేవిధంగా యాక్సిడెంట్ డెత్ అయితే ఐదు లక్షల రూపాయలు ఇచ్చాం. అదేవిధంగా చంద్రన్న సంక్రాంతి కానుకలు ఇచ్చాం. ఏదో పండుగ వస్తే అందరితో సమానంగా ఉండేవారితో సమానంగా చంద్రన్న సంక్రాంతి కానుకలు ఇచ్చాం. గాలి నిండా సరుకులు ఇచ్చాం. అందరూ బ్రహ్మాండంగా పండుగలు చేసుకున్నాం. పెళ్లి కానుకలు ఇచ్చాం. మన ఆడబిడ్డలు ఎవరైనా బీసీ ఎస్సీ మైనార్టీలంతా కూడా ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళు కూడా పెళ్లి కానుక కోసం డబ్బులు కూడా ఇచ్చాం. మైనార్టీ సోదరులకి హజరు పోయేదానికి డబ్బులు ఇచ్చాం. అదేవిధంగా దుకాణం మకాన్ని ఇచ్చాం. అది చాలా వరకు ఇచ్చాం. ఈ రోజు పెళ్లి కానుక ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో? ఎక్కడా లేదు. దానికి ఒక ఈ దుర్మార్గుడు పెట్టినటువంటి అంశాలు ఏమంటే టెన్త్ క్లాస్ పాస్ కావాలన్నా, టెన్త్ క్లాస్ పాస్ కాకుండా పెళ్లి చేసుకోకూడదా? చెప్పాల సమాధానం మీరంతా. ఆ జీవో చూస్తే నిజంగా కడుపు మండుతుంది. కాబట్టి నిద్రపోవద్దండి, ప్రశ్నించాలి, అడగాలి, మన హక్కులు కాపాడుకోవాలి తప్ప నిద్రపోతే మంది అడుగులు పీక్కుని పోయే పరిస్థితి ప్రభుత్వానికి ఉంది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. అందరూ దానికోసమే ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మనం ఆనాడు రెండు వేల పద్నాలుగులో ఎన్నికైన తర్వాత, అదేవిధంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా మన అనంతపురం జిల్లాలో పన్నెండు సీట్లు తెలుగుదేశం పార్టీ గెలిపించాం. అదేవిధంగా మా నాయకుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇది అనంతపురం జిల్లా వెనకబడినటువంటి జిల్లా, అదేవిధంగా కరువు ప్రాంతం, ఈ వలస లేనటువంటి ఈ ప్రాంతం, నేను నాకు ఈ అవకాశం, నాకు ఒక ముఖ్యమంత్రి అవకాశం వచ్చిందంటే అనంతపురం ప్రజానీకం యొక్క చొరవ అనేది గుర్తించి ఈ ప్రాంతాన్ని ఆదుకోవాలనే ఒక మంచి సంకల్పంతోనే కియా పరిశ్రమ పదమూడు వేల కోట్ల రూపాయలు వెచ్చించి దాదాపుగా పరిశ్రమ నిర్మిస్తే యాభై వేల ఉద్యోగాలు వచ్చాయి. దానికి ఘనత మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిది. అవునా కాదా? ఎప్పుడు కూడా బీసీలకి అనేది పార్లమెంట్ ఎప్పుడు అవకాశాలు ఉండేవి కాదు. కానీ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషితో, ఆయన ఆశయ బలంతో ఆ రోజు తొంభై తొమ్మిదిలో అక్కడ వాల్మీకి కులస్తులైనటువంటి కాలువ శ్రీనివాస్ గారికి ఎంపీగా హిందూపురం పార్లమెంట్కి నాకు అవకాశాలు కూడా ఇచ్చారంటే బీసీల మీద ఏ విధమైనటువంటి ప్రేమ ఉందో ఒక్కసారి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇది అదేవిధంగా ఈ రోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి బీసీ సాధికారిక యాత్ర, ఆ యాత్రలో ఏమన్నా ఉందా? మాటలు మాత్రం బ్రహ్మాండంగా చెప్తున్నారు, చేతుల వరకు కూడా గడప దాటలేదు. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా బీసీలంతా కూడా ఒక్కసారి ఆలోచన చేయాలా, మనం కూడా చదువుకోవాలి, డబ్బులు సంపాదించాలి, రాజకీయాల్లోకి రావాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఉంది. మారుతున్న కాలానుగుణంగా మనం కూడా మారాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో ఒక కులవృత్తి చేస్తున్నా, మా నాయకుడు గొర్రెలు కాస్తానని నేను గొర్రె కాపీ కులవృత్తులు మరచదు, కానీ గొర్రెలు ఒకరు కాపీ ఒకరు చదివి వాళ్ళు కూడా ఉద్యోగాలు చేయాలా, ప్రపంచ జ్ఞానం సంపాదించుకోవాలా, ఆ విధంగా వెళ్ళాలి తప్ప ఏదో మా నాయకుడు ఉప్పు నీళ్ళు తాగుతా ఉంటే నేను అవే తాగాలి కాదు, మంచి నీళ్ళు తాగేదాన్ని కూడా ప్రయత్నాలు చేయవలసినటువంటి అవసరం ఉంది, ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది, మన హక్కుల కోసం పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందుకోసమే ఈ రోజు బీసీ బీసీ జయహో బీసీ, బీసీలంతా ఒకసారి కలిసి మన యొక్క కష్టాల్ని, మన యొక్క నష్టాల్ని, మన బాధల్ని అన్ని కూడా మాట్లాడుకొని అవన్నీ కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో మేనోఫెస్టోలో పెట్టేదానికి మీ అందరితో కూడా కలిసి మాట్లాడుకోను మాట్లాడడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసాం తప్ప ఇంకా ఎలక్షన్ ఇంకా ఇంకా మా ఏప్రిల్ ఎలక్షన్లు వస్తాయి. ఎలక్షన్ అప్పటికి మనమంతా కూడా సంసిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. సంసిద్ధం అవుదామా? సంసిద్ధంగా ఉన్నామా లేదా? వెనకోళ్ళు ఎలా సరే తెల్లగా ఉండాలి. ఇక్కడ ఎవరో చెప్పారు అండగా ఉండాలని. ఎప్పుడు ఏ ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ కార్యకర్తని కానీ ఎవరిని కానీ అండగా నిలబడ్డా. ఈ ఐదు సంవత్సరాలు ఈ దుర్మార్గమైనటువంటి పాలనలో కూడా ఏ పోలీసులు అడ్డమొచ్చినా ఎదిరించాం, పోరాడాం, మన కార్యకర్తలకి న్యాయం చేసాం తప్ప ఎక్కడైనా ఇబ్బంది పడ్డారా ఈ నియోజకవర్గంలో? మాట్లాడారా ఇప్పుడు అవకాశము? ఎక్కడైనా ఇబ్బంది పడ్డారా? ఇబ్బంది పడ్డారా? మరి ఇబ్బంది పడి ఇప్పుడు మీకు ఎందుకయ్యా భయం? నేనుంటా. ఈ ఎట్లా మాకు వస్తాడో నేను చూస్తా.
అర్థమైందా? ఎవరికి భయపడే పని పార్థసారథి బతుకున్నంత కాలం ఎవరికి భయపడను, భయపడే నేను ఒకటే కార్యకర్తలకు అండగా ఉంటా, నాకు అండగా ఉండండి, మీకు అండగా ఉంటా. భవిష్యత్తులో అధికారం వస్తుంది. నేను కూడా చాలా సందర్భాల్లో మీకు హామీలు ఇచ్చా, తప్పకుండా ధైర్యంగా ఉండండి, అండగా ఉంటా. రేపు గవర్నమెంట్ వస్తుంది, మీకు సాయశక్తుల అన్ని రకాల ఆర్థికంగా అదేవిధంగా రాజకీయంగా అందరికీ అవకాశాలు ఇస్తా. మీరు కూడా నడవండి నా వెంట, మీకు అండగా ఉంటానని చెప్పా. ఆ మాట మార్చే ప్రసక్తే లేదు, ఆ మాట కట్టుబడి ఉంటానని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మన సోదరుడు చెప్పాడు, ఆయన ఏదో సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ అంట, ఏదో పొడి చేసాడు, తన్నేస్తాడు, ఏదో వచ్చాడు కదా, ఆ బడ్జెట్ కూడా ఎక్కువ కదా, యాభై అరవై వేల కోట్ల రూపాయలు ఉంటుంది కదా. అదేవిధంగా బీసీ సప్లై సప్లైలో దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయలు ఉంటాయి కదా, ఆయన ఏదో వచ్చేస్తాడే, బాగా అభివృద్ధి చేస్తాడే, మన భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుందో మన రాజకీయ రాజకీయం అని అనుకునేవాడిని. కానీ ఆ బడ్జెట్ ఆ బడ్జెట్ ఎక్కడ పోయిందో ఈ పనికుమారుడు శంకర్ నారాయణ నేను తీసుకొచ్చినటువంటి బీసీ సోషల్ వెల్ఫేర్ స్కూల్ అక్కడ రెసిడెన్షియల్ స్కూల్ వృద్ధానికి తీసుకుని వస్తే అదైతే ఏమంటే ఓపెన్ చేశారు, టీం కట్ చేశారు కాబట్టి రద్దు అవుతుంది. దానికి తెచ్చినటువంటి ముప్పై ఐదు కోట్లు అది భూ భూ భూమి లెవెల్లోనే ఒక పాయాలో నిలిచిపోతే సోమందేపల్లికి ఎస్సీ సోదరుల కోసం అక్కడ ఎస్సీ సోషల్ వెల్ఫేర్ అక్కడ ఒక రెసిడెన్షియల్ స్కూల్ తీసుకొని వచ్చి పదమూడు ఎకరాలు అక్కడ సేకరించి దానికి ముప్పై మూడు కోట్ల రూపాయలు తీసుకొని వస్తే అవి ఎక్కడ పోయిందో తెలియడం లేదు. అదేవిధంగా ఏదైనా అభివృద్ధి జరిగిందా? ఈఏపీ గ్రాంట్ కింద గోరంట్లలో మిగిలిపోయినటువంటి సిమెంట్ రోడ్లను కూడా వేయాలని నేను తీసుకొని వస్తే ఆ యాభై మూడు కోట్లలో ఒక రెండు మూడు కోట్లు మాత్రమే వేశారు. ఏదో కమ్మవారు మళ్ళీ ఇంకొక రెండు మూడు వేశారు తప్ప అవన్నీ కూడా నిధులు అట్లే ఉన్నాయి. పర్సెంటేజ్లకి ఇబ్బంది పెడితే ఆ కాంట్రాక్టర్లంతా కూడా పారిపోవడం జరిగింది. అది చరిత్ర. అదే ఇంకొకటి కూడా మిగిలిపోయింది, నా బాధ్యత అది. రేపు భవిష్యత్తులో హంద్రీ నీవా కేనాల ద్వారా గోరంట్ల మండలంలో ఉన్నటువంటి చెరువులు నింపే బాధ్యత నాదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మాటగా చెప్తున్నా, లోకేష్ బాబు గారు కూడా చెప్పా, తప్పకుండా అక్కడ హంద్రీ నీవా తీసుకురావాలి, గోరంట్లలో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా నింపాలని చెప్తే అక్కడ యువకుల పాదయాత్రలో హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నిలబెట్టుకుంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను మాటిస్తే మాటిస్తే నా ప్రాణమైన పర్వాల మాట మీద నిలబడతా. అది క్లియర్, అందరూ కూడా ఆలోచన చేయండి. అందుకోసమే ఏ అనుమానాలు పెట్టుకోవద్దండి. పార్థసారథి పెనుగొండ ఏం భయపడద్దండి, ఎవరికి భయపడద్దు, తగ్గేది లేదని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.